అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ Dola ముక్కల చీరలు అండి. మనకి జాయింట్ అనేది ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, కుచ్చులలోకి. అలాగే విత్ బ్లౌజు, బ్లౌజులు కూడా క్లియర్గా వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇవేంటంటే ఆల్రెడీ మనం వీడియోస్ ఇచ్చాము, వేరే కస్టమర్ పక్కన పెట్టించారు, ఆవిడ తీసుకోలేదు. ఇంకెన్ని రోజులు వెయిట్ చేస్తాము, ఇంక అందుకని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే very very reasonable, three ninety nine అండి సింగిల్ శారీ. ఎనీ టూ తీసుకుంటే Free shipping అయితే వస్తుంది. చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది లాస్ట్ టైం ఈ శారీస్కి వీడియోకి. బ్లాక్ శారీకి మనకి కలర్ వచ్చేసి గ్రే కలర్లో కొంచెం బ్లూయిష్ షేడ్ మిక్స్ అనమాట. అలాగే బెంటెక్స్ బోర్డర్స్ అయితే వస్తాయి. బోర్డర్ కూడా చూడండి ఎంత క్లారిటీగా ఉందో, బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా సీక్వెన్సీ బ్లౌజ్ అయితే వచ్చిందండి పర్టికులర్గా ఈ శారీకి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్ అండి. మనం ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకున్నా కూడా మనకి జాయింట్ అనేది ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, అసలు కనిపించదు. ఓవరాల్గా లుక్ కూడా చాలా చాలా బాగుందండి, ఎవరూ మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది ఈ శారీ కూడా డార్క్ గ్రే కలర్ అండి. కింద వచ్చేసి గోల్డెన్ బోర్డర్ అయితే వస్తుంది. ఒక్క నిమిషం నేను శారీ చూపిస్తాను. చూసారు కదా, కింద మనకి గోల్డెన్ జెరీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేటప్పటికి పర్టికులర్గా మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనుకుంటా అండి. ఒక్క నిమిషం, ఇది పళ్ళు పట్టండి. బ్లౌజ్ రన్నింగ్ అనుకుంటా అండి. బ్లౌజ్ అయితే సపరేట్గా ఏమీ లేదు, నాకైతే ఏం కనిపించలేదు. మేబీ బ్లౌజ్ అయితే రన్నింగ్లో ఉందనుకుంటా. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా త్రీ నైంటీ నైన్ అండి. దీనికైతే బ్లౌజ్ సెల్ఫ్లోనే వచ్చింది, రన్నింగ్లోనే వచ్చింది. ఎందుకంటే ఈ లెంత్ తెలుస్తుంది కదా మనకి, వన్ అండ్ హాఫ్ మీటర్స్ పైనే ఉంది ఇది. ఫోర్ ఫోల్డింగ్స్ ఉన్నాయి. లెంత్ మాత్రం ఈ శారీ బాగానే ఉంది. సిక్స్ మీటర్స్ అయితే కట్ శారీస్ లెంత్ అయితే వస్తాయండి. మనకి నార్మల్ శారీస్ ఏంటంటే మనకి ఫైవ్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ థర్టీనే వస్తుంది ఫుల్ శారీ, అండ్ బ్లౌజ్ వస్తుంది రిమైనింగ్. మనకి కట్ శారీస్లో ఆ ఫ్లెక్సిబిలిటీ ఏం లేదు. మనకి కట్ శారీస్ ఫుల్ ఫ్లెడ్జ్గా ఎంత లావు ఉన్న వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. కుచ్చిళ్ళలోకి కుట్ట అనేది వెళ్ళిపోతుంది. అండ్ బ్లౌజులు కూడా రన్నింగ్ వస్తాయి కాబట్టి మీకు యూజ్ అనుకుంటే యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే పక్కకు పడేసి రన్నింగ్లో వేయించుకున్నా సరిపోతుందండి. అండ్ ఇది కూడా కలర్ అయితే చాలా బాగుందండి. అండ్ క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. ఫస్ట్ టైం వచ్చిన క్వాలిటీ క్వాలిటీ వైజ్ అయితే అసలు ఇది చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. బాందిని డిజైన్ వచ్చింది, ఐస్ బ్లూ కలర్ అండి. కలర్ కూడా డిఫరెంట్గా ఉంది.
లావెండర్ కలర్లో మనకి ఐస్ లావెండర్ కలర్ అని వస్తుంది. కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఇలా బోర్డర్స్ కనిపించేటట్టు క్లియర్గా పిక్ అనేది ఇవ్వండి. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా చిన్న డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. దీనిలో కూడా లిమిటెడ్ పీసెసే ఉన్నాయండి. కాకపోతే ఇది కొంచెం క్లియర్ అయిపోయిద్ది అన్న ఉద్దేశంతోనే సండే కాబట్టి వీడియో ఇచ్చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కలర్ అయితే పైన కొంచెం పింక్ అండ్ రెడ్ కలర్ మిక్స్డ్లో వచ్చిందండి. కింద వచ్చేసి నవీ బ్లూ కలర్, మనకి టెంపుల్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్లు ఏంటంటే కొంచెం చెప్పాను కదా లాస్ట్ టైం కూడా, బ్లౌజులు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. రెడ్ కలర్ శారీ అండి. ఇది కూడా రన్నింగ్ బ్లౌజే. బ్లౌజ్ అయితే పర్టికులర్గా ఏం కనిపించలేదు నాకు. ఎక్కడన్నా ఏంటంటే ఈ శారీస్కి మిస్ప్రింట్స్ అయితే రావచ్చండి. అండ్ ఇది కూడా చూడండి, శారీ అయితే బాగుంది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్లో మిస్ప్రింట్ కనిపిస్తుంది కదా మనకి. ఏంటంటే హ్యాండ్ పర్పస్ లోపలికి వెళ్ళిపోతుంది. మనం ఇంత ఎంత హ్యాండ్ వద్దు అనుకుంటే ఇట్లా ఫోల్డింగ్ చేసేస్తే అసలు అది వెళ్ళిపోతుందండి, పెద్ద ఇష్యూ ఏం కాదు. కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్ ఓన్లీ. ఇది కూడా బాందిని. ఇది లాస్ట్ టైం దీంట్లో మనకి టూ are three colours వచ్చాయి. ఇప్పుడు బట్ సింగిల్ శారీనే ఉంది. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసి పటోలా శారీ అండి. శారీ పటోలా వస్తుంది, మంచి రాయల్ బ్లూ కలర్, కింద గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుందండి డిఫరెంట్గా. ఇలాంటి శారీస్ ఏంటంటే మీరు రెగ్యులర్ యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటాయండి. అసలు జాయింట్ అనేది మనకు కనిపించదు కాబట్టి మనం హ్యాపీగా రెగ్యులర్ యూస్కి అయితే తీసేసుకోవచ్చు. బాటిల్ గ్రీన్ అండి. కింద బోర్డర్ అనేది క్లియర్గా పడేటట్టు ఫోటో అనేది పెట్టండి, దాన్ని బట్టి అవైలబిలిటీ చెక్ చేసుకొని చెప్తాను. అండ్ బ్లౌజులు కూడా చూపించేస్తున్నాను ఇదే వీడియోలో. బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుందండి, బాగుంది కదా, స్మాల్ డిజైన్. ఇవేంటంటే లెహెంగాస్ అది డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటుందండి. మెటీరియల్ వచ్చేసి Dola Georgette వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. శారీ అంతా కనిపిస్తుంది కదా క్లియర్గా, సెల్ఫ్ వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇదే శారీ ఇంకొక శారీ కూడా ఉంది, కావాలి అని అనుకుంటే కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. అండ్ బ్లాక్ వన్ అండి, ఇది కూడా మనకి కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. శారీ వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. నెక్స్ట్ వన్ బాటిల్ గ్రీన్ అండి. బ్లాక్ మనకి peacock blue colours two two saris ఉన్నాయండి. రిమైనింగ్ బాటిల్ గ్రీన్ మాత్రం ఒక్క శారీనే అవైలబుల్గా ఉంది. ఇవైతే బ్లౌజ్లు అయితే ప్లెయినే వస్తాయండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి కింద హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. దీనికి పర్టికులర్గా బ్లౌజుల డిజైన్లు అయితే ఏముండవు.
అండ్ ఇది చూస్తున్నా కదా, పింకిష్ రెడ్ అండి. కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. కొన్నిటికి ఏంటంటే డిజైనర్ బ్లౌజులు వచ్చాయి, బట్ ఇదైతే ప్రెసెంట్ అయితే ఉన్నది మనకి ప్లెయిన్ బ్లౌజే ఉంది. నెక్స్ట్ వన్ గ్రే కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుందండి. మనకి బ్లౌజ్ అనేది కొంచెం డిఫరెన్స్ అయితే వచ్చాయి. కలర్ సెల్ఫ్ కలర్లో వచ్చాయి, కాకపోతే బోర్డర్స్ అనేది కంప్లీట్గా డిఫరెన్స్ వచ్చాయి. వీడియో మొత్తం మీకు ఏదన్నా కావాలి అని అనుకుంటే కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.